Save the date, September twenty second, Monday eleven A M.
Andhra Pradesh రాజకీయాలలో మరోసారి హీట్ పెరిగింది. వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు రాష్ట్ర రాజకీయాలలో వేడిని పుట్టిస్తున్నాయి. మాజీ సీఎం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరవుతారా లేదా అన్నది రాజకీయ వర్గాలలో హాట్ టాపిక్గా మారింది. ప్రతిపక్ష హోదా లేకున్నా తాను సభకు రావడానికి సిద్ధమేనంటూ కొత్త ప్రతిపాదన చేసిన జగన్ ఈ రోజు తాను అసెంబ్లీకి వెళ్ళవద్దని ఎవరికీ చెప్పలేదని, వాళ్ళు మాట్లాడే సమయం ఇవ్వరనే అలాంటి నిర్ణయం తీసుకున్నామని అన్నారు. ఇప్పుడు జగన్ చేసిన కామెంట్స్ ఆసక్తికరంగా మారాయి. జగన్ మళ్లీ అసెంబ్లీకి రాబోతున్నారా అన్న చర్చ మొదలైంది. ఏపీ అసెంబ్లీ సమావేశాలు గురువారం ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు సభ నిర్వహణ పైన బీఏసీ నిర్ణయం తీసుకుంది. కాగా మండలికి హాజరవుతున్న వైసీపీ అటు అసెంబ్లీకి గైర్హాజరవుతోంది. దీనిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సభకు హాజరు కాకుండా ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారనే చర్చ జరుగుతుంది. ఈ సమయంలో పార్టీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో మాజీ సీఎం జగన్ సమావేశమయ్యారు. శాసనసభ మండలిలో పార్టీ వ్యూహాలపైన కీలక వ్యాఖ్యలు చేశారు. సభలో మాట్లాడేందుకు తగిన సమయం ఇస్తే సభకి వస్తానని, ప్రతిపక్ష హోదా లేకపోయినా సభలో మాట్లాడేందుకు అవకాశం కల్పించాలని వ్యాఖ్యానించారు. సభలోని ఎమ్మెల్యేలందరితో పాటు సమయం ఇస్తామంటున్నారని చెప్పుకువచ్చారు. ఇక ఎమ్మెల్యేకు ఇచ్చినంత సమయం మాత్రమే ఇస్తామని చెబుతున్నారని, అలా అయితే ప్రజా సమస్యలను సవివరంగా ఎలా చెప్పగలమంటూ జగన్ వ్యాఖ్యానించారు. సభలో అధికార కూటమి కాకుండా వైసీపీ మాత్రమే ప్రతిపక్షంగా ఉందని జగన్ అన్నారు. కీలక అంశాలపైన మాట్లాడాలంటే టైం ఇవ్వాలని పేర్కొన్నారు. సభలో సమయం ఇవ్వటం పైన స్పీకర్ వద్దకు మాట్లాడాలని కొందరు ఎమ్మెల్యేలకు జగన్ సూచించారు. మీరు వెళ్లి స్పీకర్ని కలిసి అడగండి, ఆయన తగిన సమయం ఇస్తామంటూ హామీ ఇస్తే రేపే సభకు వస్తాను, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా పర్వాలేదు, సమయం ఇవ్వండని కోరండి అంటూ సూచించారు. ప్రజా సమస్యలను లోతుగా వివరించేందుకు అసెంబ్లీలో సరైన అవకాశం లేకపోవడం వల్లే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నట్లుగా జగన్ తెలిపారు. వారు చెబుతున్న విధంగా సభకు వస్తే మాట్లాడే ఛాన్స్ ఇస్తామని చెబుతారు, కానీ వాస్తవంగా సమయం ఇవ్వరని, అందుకే ఇక్కడ మీడియా వేదికగా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని నిర్ణయించామని చెప్పారు. అలాగే ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి కోర్టులో సవాలు చేశామని, కానీ స్పీకర్ కోర్టు సమాన్లకు కూడా సమాధానం ఇవ్వడం లేదని ఆరోపించారు.
అయితే ప్రజాప్రతినిధులు బయట ఎన్ని మాట్లాడినా అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ మాట్లాడేదానికి ఒక విలువ, ఒక రికార్డు ఉంటాయి. అంతేకాదు, బయట ఎన్ని మాట్లాడినా ప్రభుత్వం బుల్డోజు చేయవచ్చు. కానీ అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడినా, సభ్యులు ప్రశ్నలు అడిగినా ప్రభుత్వం స్పష్టమైన సమాధానం చెప్పి తీరుతుంది. ఎందుకంటే ఈ రెండు సంస్థలు కూడా రాజ్యాంగబద్ధం. సో అందుకే పార్లమెంట్ అసెంబ్లీలకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చింది మన రాజ్యాంగం. మరి అలాంటి రాజ్యాంగబద్ధమైన అసెంబ్లీని వినియోగించుకొని ప్రజలకు సేవ చేయాలని అనేక మంది నాయకులు పోటీ పడడం తెలిసిందే. అలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారు ఎంతమంది ఉన్నారనేది కూడా తెలిసిందే. అయితే అలాంటి అవకాశం వచ్చి కూడా చిన్న విషయం పట్టుకుని భీష్మించుకొని కూర్చుంటే, సభకు వెళ్ళకపోతే ఎవరికి నష్టం అంటే ఖచ్చితంగా వెళ్ళని వారికే నష్టం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎవరైతే సభకు వెళ్లకుండా ఉన్నారో వారి పార్టీకే నష్టమని అంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.